Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము ఒక టేస్టీ టేస్టీ
కూర చేసుకుందాము. ఇది చాలా బాగుంటుంది. ఇందాకే తెంపుకొచ్చిన మా చెట్ల నుంచి, లేతగా మంచిగా ఉన్నాయి. అట్లా చెట్ల మీద తెంపుకొస్తే కూరగాయలు తినడం కూడా అదృష్టమే కదండి. చాలా బాగుంటుంది. 2-3 నిమిషాల్లో ఉడికిపోతుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత మెత్తగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. రండి, స్టవ్ వెలిగిస్తున్నాను. కడాయి పెట్టుకున్నాను స్టవ్ మీద. నూనె వేస్తున్నాను. ఆ స్పూన్తో 1 వేసి 1 మీద హాఫ్ కొంచెం
1.5 స్పూను టేబుల్ స్పూన్, ఇంత పెద్ద స్పూన్, ఈ స్పూన్ దీంతో 1.5 స్పూను ఆయిల్.
కొద్దిగా ఆయిల్ ఎక్కువే ఉండాలి ఈ కూరకి.
నూనె కాగింది. ఒక టీ స్పూను శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. బాగా కలపాలి మంచిగా. 1 టీ స్పూన్ మెంతిపిండి.
చిమ్నీ ఆన్ చేసినండి, చిమ్నీ సౌండ్ వస్తుంది ఏమనుకోకండి. ఘాట్ వస్తే ఫ్రై కదా, ఘాట్ వస్తుంది ఏమో చిమ్నీ ఆన్ చేసినాను.
ఒక 2 రెమ్మల కరివేపాకు, ఇప్పుడే తెంపుకొచ్చిన కరివేపాకు తుంచేసుకోవాలి. ఇంత పెద్ద పచ్చిమిరపకాయలు ఒక 3 కట్ చేసి పెట్టుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు.
ఇంతకీ ఏం కూర చెప్పలేదు కదా మీకు, గెస్ చేయండి ఏం కూరనో.
మంచిగా వేయించుకోవాలి.
నాకు పండే కూరగాయలు మీకు ఐడియా ఉంటుంది అనుకుంటా.
హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
బ్లాక్ కడాయిలో గ్రీన్ గ్రీన్గా బాగా కనిపిస్తుంది కదా.
1 టీ స్పూన్ పసుపు.
ఎక్స్పెక్ట్ చేశారా ఏం కూర వండుతున్నానో?
ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు, ఇవి మా చెట్టు దొండకాయలే, లేత దొండకాయలు. పొద్దున్న తెంపుకొచ్చినాను, ఇప్పుడు చేస్తాను ఆఫ్టర్నూన్ లంచ్కి. లేత దొండకాయలు సన్నగా కట్ చేసుకున్నాను. హాఫ్ కిలో ఉంటాయి ఇవి.
ఇంత సన్నగా కట్ చేయడానికి కనీసం అరగంట పట్టింది నాకు.
మంచిగా కలుపుకోవాలి. కిందికి పైకి మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా ముక్కలకు పట్టేట్టుగా అల్లం ఎల్లిగడ్డ, ఆయిల్, పచ్చిమిరపకాయలు అన్నీ ముక్కలకు పట్టేట్టుగా మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టాలి. ఒకసారి చూద్దాము. చిన్న చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మంచి ఎర్రగా అయినది చూడండి కింద. చిన్న మంట మీద ఉడికించుకోవాలి. సన్నగా కట్ చేసాను, చాలా సన్నగా కట్ చేశాను, అయినా చిన్న మంట మీద ఉడికించుకోవాలి. దాదాపు ఉడికిపోయినట్టే. కొంచెం సాల్ట్ వేస్తా ఇప్పుడు ఇందులో. ఇది మాత్రం పడుతుంది. టేస్ట్ సాల్ట్ మన టేస్ట్కు సరిపడా వేసుకోవాలి, టేస్ట్ని బట్టి వేసుకోవాలి. సరే కలిపేసుకోవాలి.
అన్నంతో తినచ్చు, చపాతీలతో తినచ్చు.
చాలా బాగుంటుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి, మంచిగా ఉంటుంది కూర. పచ్చిమిరపకాయలతో వేస్తే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మూత పెడదాం. దాదాపు ఉడికినట్టే ఉంది ఇది.
దాని స్ట్రక్చర్ చూస్తుంటే తినాలనిపిస్తుంది చూడండి, ఎంత బాగా కనిపిస్తుంది.
కాలుతుందా? కాలుతుంది చాలా. అబ్బా, ఉడికినట్టే. ఇంకొక 2 నిమిషాలు ఉడికితే ఉడికిపోయింది. ఇంకొక 2 నిమిషాలు పెట్టేసి చూపిస్తాం మళ్ళీ మీకు. ఒక్కసారి చూద్దాము. ఆహా, ఎంత బాగుంది చూడండి. అయిపోయింది, ఇంకా మంచిగా ఉడికిపోయింది. ఇవి నా చెట్టు కాయలు కాబట్టి ఇప్పుడే పొద్దున్న తెంపుకొచ్చినా కాబట్టి తొందరగా ఉడుకుతాయి. మామూలు షాప్లో అయితే కొంచెం ఉడకవు. అట్లాంటప్పుడు ఈ ప్లేట్ పెట్టుకోవాలి పైన పెట్టుకొని దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని దీని పైన పెడితే కింద మాడకుండా మంచిగా ఉడుకుతాయి, ఫ్రై చేసినట్టే ఉడుకుతాయి. వాటర్ పోయొద్దండి, వాటర్ పోస్తే కూర టేస్ట్ మారిపోతుంది. చాలామంది ఉడుకుతలేదని వాటర్ పోస్తారు, వాటర్ పోయకూడదు. దీంట్లో ఒక పెద్ద టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, మొత్తం టోటల్ 4 నిమిషాలు కూడా కాలేదు కూర. ఇంకొక నిమిషం పెట్టేస్తా, ఈ కొబ్బరి పొడి అంతా దానికి పట్టాలి కదా. దించేస్తా, ఇంకా అయిపోయినట్టే. ఒకసారి చూద్దాము, ఇంకా అయిపోయినట్టే. స్టవ్ బంద్ చేస్తున్నా. దీంట్లో డిష్ అవుట్ చేస్తాను. ఒక్క నిమిషం మూత పెట్టేస్తా, వేడికి ఇంకా మంచి ఉమ్మగిల్లుతుంది. తర్వాత చేస్తాను డిష్ అవుట్. డిష్ అవుట్ చేస్తానండి కూరని. ఎంత మంచి స్ట్రక్చర్ చూడండి, ఎంత బాగా కనిపిస్తుంది. కానీ దొండకాయ ఎంత వండినా కొంచెమే అవుతుంది. హాఫ్ కిలో దొండకాయలు బరువు ఉంటాయి అవి బాగా. మనకు కొంటే కూడా ఎక్కువ రావు. హాఫ్ కిలో ఉన్నట్టు కానీ కొన్ని వస్తాయి, చాలా బాగా వెయిట్ ఉంటాయి కదా, ఇంకా కొన్ని వస్తాయి. నాది చెట్టు కాబట్టి అందాజ వేసిన నేను, ఉంటాయి హాఫ్ కిలో. చూడండి బాగుందా, నచ్చిందా మీకు? ఈ దొండకాయలో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా అయిపోయిందండి.
ప్లేట్ పెట్టుకున్నానండి, అన్నం పెడుతున్నాను.
నువ్వు మరీ ఇంత మూర్ఖంగా ఎలా తర్వాత నువ్వు కొట్టిన దానికి
వేడి వేడిగా పొగలు కక్కుతుంది అన్నం.
చేస్తావు అనుకున్నాను.
కూర పెడుతున్నాను.
నేనేం తప్పు చేయలేదు బాబీ. అతనెవరో తెలియడానికంటే ముందే వయసులో పెద్దవాడిని అనవసరంగా చేసేసుకున్న విషయం ఎప్పుడో తాతయ్య వయసు నిండి ఉంది.
ఆ కలర్ కాంబినేషన్ చూడండి, వైట్ గ్రీన్ మంచిగా అనిపిస్తుంది చూస్తుంటేనే.
అతను ఎలాంటి వాడో తాత చెప్పిన తర్వాత, అతనికి ఇంట్లో ఉన్న విలువ ఏంటో తెలిసిన తర్వాత ఇప్పుడు అర్థం కూడా పోయింది.
ఇప్పుడు అన్నంలో కూర కలుపుదాము.
కొట్టినందుకు అసలు ఫీల్ అవ్వట్లేదు.
కొద్దిగా అన్నం తీసుకొని కొద్దిగా కూర తీసుకొని నేను ఒక్కొక్క ముద్దే కలుపుకుంటానండి.
నువ్వు ఒప్పుకుంటావు
ఒక ముద్ద అన్నం, ఒక ముద్ద కూర, అంతే.
ఎందుకంటే నువ్వు తప్పు చేయలేదు.
మొత్తం అన్నం కలపను.
నువ్వు తప్పు చేయలేదంటే నేనే ఫాలోగా వదిలేయగలిగిన దాన్ని.
కొందరేమో అంతా కలుపుతారు, నేను ఒకే ముద్ద అన్నం కలిపేసి ఒక ముద్ద కూర కలిపేస్తాను.
నేనేం తప్పు చేయనట్టే.
ఆ ఒక్క ముద్ద తిన్నాక మళ్ళీ ముద్ద కలుపుతాను.
మరోసారి అలాంటి వాళ్ళని
అది నాకు అలవాటు. తినే ముందు యాజ్ టీజ్గా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్త సదైషో భువనత్రయమని దండం పెట్టుకొని తినాలండి.
నువ్వు ఒప్పుకుంటావు ఎందుకంటే నువ్వు తప్పు చేయలేదు. నువ్వు తప్పు చేయలేదంటే నేనే ఫాలోగా వదిలేయగలిగిన దాన్ని. నేనేం తప్పు చేయనట్టే.
మరోసారి అలాంటి వాళ్ళని
చూడండి ఎంత బాగా కనిపిస్తుంది.
కాదు, అతను
చాలా అంటే చాలా బాగుందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకెప్పుడు ఇంటికి
Thank you.